అమ్మా, స్టార్ట్ చేస్తున్నావా మరి?
గుత్తు వంకాయ కూర స్టార్ట్ చేసేస్తానమ్మా. ఇగో ఇలా వంకాయలు ఇగో ఇలా కట్ చేసేసుకున్నాను ఇప్పుడు.
హ్మ్.
ఇగో చూడు, ఏ అన్నీ ఇలాగే అన్నీ.
ఓకే. ఫోర్ స్ప్లిట్స్ పెట్టుకున్నా.
ఇగో ఇప్పుడు ముచ్చుకుంది కదా, ఇలా చూడు, మనం ఇలా కట్ చేసుకొని ఇలా నాలుగు నాట్లు ఇలా పెట్టేసుకోవడమే.
హ్మ్.
లేతవి తీసుకోవాలి వంకాయలు.
హ్మ్.
నేను నల్లవి కూడా వండుకుంటారు చాలామంది, మనం అసలు తినం కదా అవి.
ఇప్పుడు బ్లాక్‌వి అన్‌హెల్తీ అంటున్నారు మరి.
అవి మనం తినము. నేను ఇలా తెల్లవే కూర అసలు అవి మంచిది కాదు అని తెలియక ముందు నుంచి కూడా నాకు అది ఇష్టం ఉండదు.
మన నచ్చదు కూడా దాంతో కూరొండితే. అవును.
అసలు చెప్పాలంటే ఈ వంకాయ తెల్లవి తెప్పించుకొని చిన్న చిన్నవి వండుకుంటా.
టేస్ట్ బాగోదు. హ్మ్.
ఇలా నాట్లు పెట్టుకోవాలి, ఇలా చిన్న ముచ్చుక్కలు ఇలా కట్ చేసుకొని నీటిలో నీటిలో వేసుకోవాలి అవి.
హ్మ్. సరే.
మధు, ఇలా వంకాయలు కట్ చేసుకున్నాక ఇలా ఇప్పి చూసుకోవాలి, పుచ్చులు ఉన్నాయా లేదా అన్నది కూడానే.
హ్మ్. ఆ! అవునవును. హ్మ్.
అర్థమైందా మధు?
ఆ!
ఇదిగో గుత్తు వంకాయ మసాలాకి మసాలా కావాలి కదా, ఆ మసాలా కోసం ఉల్లిపాయలు ఒక చిన్న సైజు నేను ఐదారు తీసుకున్నాను.
అవును. హ్మ్. ఓకే.
ఎవరు గ్రేవీకి తగ్గట్టుగా, మాకు గ్రేవీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, లేదంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
హ్మ్.
దీన్ని బరకగా ఆడుకోవాలి, మరి మరీ మెత్తగా కాదు, బరక బరకగా టీ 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 అని అంటే
హ్మ్. సరే. అంటే మధ్య మధ్యలో కొన్ని ఉల్లిపాయలు తగులుతూ ఉంటే బావుంటది.
తెలుసు, చేపల కూరలోకైనా అట్లకైనా కూడా బరకగా ఉంటేనే బాగుంటుంది, మరీ పేస్ట్ కన్నా కానీ.
అవును. కొంచెం పేస్ట్, కొన్ని ముక్కలు అలా ఉండాలి.
అవును మధు, ఇదిగో మా ఉల్లిపాయ బాగా ఇలా పెట్టేస్తే ఓ నలిగిపోతూ ఉంటుంది, నీళ్ళు అయిపోద్ది.
హ్మ్. అవును.
ఇలా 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 రఫ్ చేస్తే చాలు, అలా అలా ఒకసారి అంటే రెడీ అయిపోయింది. ఇదిగో చూడు, మనకి
ఓకే.
కరెక్ట్గా వచ్చేసింది కదా బరకగా, అలా ఉంటే చాలు.
హ్మ్.
ఏ
హ్మ్.
ఇదిగో మధు, ఇప్పుడు ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్. ఇదిగో నాలుగు లవంగాలు, చిన్నది దాల్చిన చెక్క, జీలకర్ర, సాజీర, కొన్ని ధనియాలు, గసగసాలు.
హ్మ్. హ్మ్.
ఏ అర్థమైంది కదా?
ఓకే.
ఇవన్నీ కూడా పౌడర్ చేసుకోవాలి ఇప్పుడు.
హ్మ్.
ఇదిగో మధు, ఇప్పుడు పౌడర్ చేసుకున్నాను కదా ఇలాగా.
హ్మ్.
ఇందులో ఇదిగో ఇక్కడ చూడు, ఇగో కొంచెం అల్లం ముక్క, ఒక ఎల్లుల్లిపాయి, కొంచెం కొబ్బరి చిన్న ముక్క, ఇలా ముక్కల కింద చేసుకోవాలి, నువ్వులు, ఇవన్నీ కూడా అందులో వేసి పేస్ట్ చేసేసుకోవాలి ఇప్పుడు.
ఓకే. హ్మ్. ఓకే.
ఏ ఈ చిన్న దాంట్లోనే
హ్మ్.
మధు, ఇదిగో ఇప్పుడు బాగా పేస్ట్ చేసేసుకున్నాను కదా దీన్ని, ఇలా మెత్తగా చేసేసుకోవాలి మొత్తం అన్నీ.
హ్మ్. అవును. హ్మ్.
ఇదిగో నేను ముందు వంకాయలు వాటర్లో వేసాం కదా, అవి వాడేసేసుకోవాలి మసాలా పెట్టే ముందు, వాటర్ లేకుండా అందులో.
ఆ! ఓకే. హ్మ్.
ఏ ఇప్పుడు ఉల్లిపాయ ఇగో ఇందులో తీసుకున్నాను, ఈ మసాలా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఓకేనా
హ్మ్. సరే.
మధు? ఇదిగో ఇప్పుడు మసాలా వేసాను కదా ఇందులో, ఇదిగో టూ టేబుల్ స్పూన్ కారం, సాల్ట్, పసుపు ఇందులో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి.
హ్మ్.
ఇదిగో మధు, అన్నీ మిక్స్ చేసాం కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ వంకాయలు తీసుకొని ఇగో ఇలా ఇప్పి మొత్తం ఈ మసాలా ఇందులో ఇలా పెట్టాలి.
హ్మ్.
ఓకేనా? ఇలాగ ఇలా అన్నీ పెట్టేసి పేర్చుకోవాలి. గ్రేవీ ఉంటుంది లాస్ట్ మిగిలినా కానీ అది కూడా యూజ్ అవుతుంది.
హ్మ్.
మొత్తం కుక్ చేయాలని ఏం లేదు.
అట్లో ఫ్లేవర్ తగలడానికి అంతే.
ఇది కంపల్సరీ ఇలా పెట్టాలి ఇదే, కానీ లాస్ట్ ఇదిగో కొంచెం ఎంతో ఉంటుంది, అది ఉన్నా ఏం పర్వాలేదు.
హ్మ్. అవును.
ఇదిగో ఇప్పుడు మనకి ఇక్కడ పెట్టడం అయిపోయింది కదా, పూర్తి అయిపోయింది.
హ్మ్.
ఇదిగో ఇక్కడ మసాలా చూడు ఎంత మిగిలిందో, ఎంత గ్రేవీ మిగిలింది.
అవును.
అయినా ఏం పర్వాలేదు, అందులోనే వేసుకుంటాం. మనకి గ్రేవీ గ్రేవీగా, మనకైతే గ్రేవీ గ్రేవీగా కావాలి.
అవును.
డాడీకి గ్రేవీ ఎక్కువ ఉంటే ఇష్టం కదా కూరల్లో, ప్రతి కూరల్లో గ్రేవీ గ్రేవీ అంటారు.
అవును.
ఇదా ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను నేను, కుక్కర్లో చేస్తున్నాను ఈ గుత్తి వంకాయ.
హ్మ్. ఓకే.
ఏ ఇదిగో ఇప్పుడు ఒక్కొక్కటి అందులో పెట్టేసుకోవాలి ఇలాగా. మధు ఇదిగో ఇప్పుడు మామూలుగా ముగ్గుళ్ళు వండుకుంటారు కదా, మామూలుగా కుక్కర్లో కాకుండా వాళ్ళు కూడా ఇదే ఆయిల్ వేసుకుని ఇలాగా ఇంతే ఆయిల్ ఇలాగ వేసుకుని కాసేపు మగ్గబెట్టుకోవాలి వంకాయల్ని బాగానే.
హ్మ్. హ్మ్.
ఏ ఇప్పుడు అందులో ఇదిగో మూడు పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను వాటితో పాటు కొంచెం కలిమాకు.
హ్మ్.
ఏ ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, వాటితో పాటు ఇది కూడా మగ్గాలి కదా, అందుకని పైన వేసేస్తున్నాను నేనైతే.
ఓకే. హ్మ్.
ఏ
ఓకే.
ఇప్పుడు ఇది అది అన్నీ కలిపి ఓ కలిపేయకూడదు గరిటెతోటి, ఇలా అనుకుంటే ఓకేనా, ఇలా కలుపుకోవాలి.
హ్మ్.
అప్పుడు అందులో ఉన్న వంకాయలో ఉన్న మసాలా బయటకు వచ్చేది.
ఆ!
అది స్లోగా తిప్పుకోవాలి, కొన్ని గరిటెతో తిప్పుకున్నా కానీ ఇలా స్లో స్లోగా అనుకోవాలి, సరేనా?
హ్మ్.
అది మాకు రామ్మా, ఇదిగో చూడు ఎలా మగ్గింది, మంచి గ్రేవీ.
ఆ! అబ్బా! మంచి స్మెల్లొస్తుంది.
అదే మనం మసాలా అలా ప్రిపేర్ చేసుకుంటే అంత బాగా వస్తుంది.
హ్మ్.
ఏ ఇప్పుడు దాన్ని బాగా వేయించుకున్నాం కదా, ఐదు నిమిషాలు కాకపోతే పది నిమిషాలు అయినా సరే మీడియంలో పెట్టుకొని బాగా మగ్గాలి, సరేనా?
హ్మ్. అవును. హ్మ్.
మగ్గిన తర్వాత ఈ కుక్కర్లో వండుకునే వాళ్ళేమో కొంచెం వాటర్ వేసుకుంటే చాలు, అంటే రెండు కూతలు వేస్తాం కాబట్టి.
హ్మ్. అవును.
ఇదిగో నేను ఈ దీంట్లో ఆడాను కదా, ఇందులో కొన్ని నీళ్ళు వేసాను అనమాట, ఆ వాటర్ వేసేస్తున్నాను.
ఆ! హ్మ్. సరే.
అదే మామూలుగా వండే వండుకునేటోళ్ళు కొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకుని మంచిగా ఎగరబెట్టుకోవాలి ఉడికిదాకా, సరేనా?
హ్మ్.
అది
చాలా నీళ్ళు.
చాలా అంటే కొన్ని వేస్తాను, ఎక్కువేం కాదు. మళ్ళీ నీళ్ళు ఊరిపోతుంది కుక్కర్ కదా, ఆవిరి పట్టేసి నీరు ఊరిపోతుంది.
హ్మ్.
అది ఇప్పుడు గ్రేవీ చూడు తెత్తలే.
సూపర్. ఇంకా ఉడికాక సూపరుంటది.
సో ఇప్పుడే ఇప్పుడు ఇగో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం, ఓకేనా?
హుహు. హ్మ్.
మనం కుక్కర్లో వండుకుంటాం కాబట్టి ఈ వాటరు, అదే మామూలుగా నార్మల్గా వండుకునేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి.
ఆ!
ఇప్పుడు టూ విజిల్స్ అంతే.
హ్మ్. సరే.
మధు వచ్చే ఇగో మనకి విజిల్ కూడా వెళ్ళిపోయింది.
ఆ!
ఏ ఇప్పుడు మూత తీస్తున్నా.
ఓకే.
అదిగో
గుత్తి వంకాయ కూర సూపర్.
ఎలా ఉంది కూర? ఇప్పుడు ఉండు కొంచెం, అసలు ఎలా ఉందో చూడకుండా వెలిగించేసాను. ఉండే కదిపి చూస్తాను. ఇంకా కొంచెం ఏం కాదు, గ్రేవీ గ్రేవీగా తినాలనుకున్న వాళ్ళు ఇలా ఉంచేసుకోవచ్చు. అవి వచ్చేసింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, ఇంకా వాటర్ అలాంటివి ఏం లేవు.
అవును.
కానీ ఒక టూ మినిట్స్ పెడతాను. ఉప్పు అది చూసుకోవాలి కదా మనం, ఉప్పు అది చూసుకోలేదు కదా ఇందాక.
అవును.
ఇగో ఉప్పు అది చూస్తాను ఇప్పుడు.
హ్మ్.
భలే ఉంది మధు.
<giggles>
మధు లైట్గా ఉప్పు తగ్గింది, నేను కొంచెం వేస్తున్నాను సరేనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం ఇదిగో ఇలాగా లాస్ట్లో కొంచెం, అప్పుడు ఇగో ఈ టూ మినిట్స్ పెడతాను కదా, ఇలా కదిపితే చాలు, ఆ ఉప్పు సరిపోతుంది.
హ్మ్.
భలే ఉంది గుత్తు వంకాయ కూర అంటే మనకి ఇలాగా అంతేనా.
హ్మ్.
చాలామంది వేరేలా కూడా చేసుకుంటారు, నేనైతే ఇదే చేస్తాను ప్రాసెస్. ఇది ఒక టూ మినిట్స్ ఉంచేస్తాను. మధు ఇప్పుడు రెడీ అయిపోయింది కదా మనకి.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నా.
హ్మ్.
ఏ
సరే.
ఆహాహాహాహా సూపర్. ఏంటి ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తున్నాను.
హ్మ్.
ఏ
ఓకే.
మధు ఇదిగో చూడు, ఇప్పుడు పొద్దుట తాతమ్మ చేసే పప్పుచారు చేశాను కదా, ఇప్పుడు అది గుత్తు వంకాయ ఇగురు.
ఆ! అవును.
ఏ ఇంకా రెండు కూడా ఇప్పుడు కలుపుకొని తినేయటమే.
ఓహ్! సూపర్.
సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగున్నాయి.
హ్మ్.